హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఇక్కడ నేను చపాతీల్ని మడతపెట్టి రుద్దకుండా సింగిల్ పొరలోనే పొంగుతూ సాఫ్ట్గా పొరలు పొరలుగా చపాతీ ఏ విధంగా చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి చపాతీలు. ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి చిన్న గ్లాసు పాలు తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, టూ స్పూన్స్ నూనె వేసి ఇదంతా ఈ గోధుమ పిండికి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పాలు పోయటం వల్ల చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత ఇదంతా ఈ పాలు, సాల్ట్, నూనె అనేది గోధుమ పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత దీనిలోకి వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండి అనేది మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోండి. అలా కలిపేసి దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీన్ని చపాతీ పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వీటిని చపాతీలా రుద్దుకోవాలి. ఇలా పొడిపిండి తీసుకొని ఈ విధంగా రుద్దుకున్నాను. ఇలా మూడు చపాతీల్ని రుద్దేసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పిండి కలుపుకొని చూడండి, చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా మెత్తగా వస్తాయి, అలాగే పొంగుతూ వస్తాయి. ఇలా ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాను మీడియం హీట్ మీద ఉన్నప్పుడే చపాతీని వేసుకోవాలి. వేసి చపాతీ వేసిన తర్వాత దాన్ని టెన్ సెకండ్స్ ఒకవైపు, తర్వాత ఇంకో టెన్ సెకండ్స్ మరోవైపు కాల్చుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ముందుగా అస్సలు వేయొద్దు. ఈ విధంగా ఒకసారి చపాతీని అటు ఇటు కాల్చిన తర్వాత ఆయిల్ వేస్తే చపాతీ పొంగుతూ వస్తుంది. చూడండి, నేను కాల్చేటప్పుడు ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పి ఇలా కొంచెం కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకుని వేసుకుంటే చపాతీలు పొంగుతూ బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ వేయనండి, చాలా తక్కువ వేస్తే సరిపోతుంది. మరి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా టర్న్ చేసుకొని కొంచెం ఆయిల్ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అస్సలు వేయొద్దు. చూసారా చపాతీలు పొంగుతూ ఎలా వస్తున్నాయో? అంతేనండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి చూడండి. చాలా మెత్తగా వచ్చే చపాతీలు, అలాగే పొరలు పొరలుగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ చపాతీ కాంబినేషన్లోకి బెండకాయ చట్నీ చేశానండి. ఈ బెండకాయ చట్నీ రెసిపీ కావాలంటే లాంగ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి.